ఎంజీరావు గారు, మోదీ హత్యకు కుట్ర జరిగిందనే వార్త నిజమైతే సిఐఏ చేసి ఉంటే ఖచ్చితంగా ఇంత పెద్ద ఆపరేషను అమెరికా అధ్యక్షుడు ట్రంప్కి తెలియకుండా అయితే జరగదు. అసలు ట్రంప్ స్కెచ్ ఏమై ఉంటుంది?
ఎస్ అండి, ఇప్పుడు ప్రైమ్ మినిస్టర్ మోడీ ఎక్కడ ఆయన మీద హత్యా ప్రయత్నం జరిగింది అంటే, ఒకవేళ జరిగితే అది చైనా వెళ్ళినప్పుడు. గుర్తుపెట్టుకోవాలి, చైనాకు ఆల్రెడీ 2017లో డోక్లాం క్రైసిస్ తర్వాత సిక్కిం దగ్గర, 2020లో గాల్వాన్ వ్యాలీ తర్వాత ప్రైమ్ మినిస్టర్ మొట్టమొదటిగా చైనా వెళ్ళడం జరిగింది. చైనా వెళ్ళడం కూడా చైనా ఎంతో కష్టపడితే ప్రైమ్ మినిస్టర్ అక్కడికి వెళ్ళారు 5-6 సంవత్సరాల తర్వాత. అంటే చైనా అనేది భారతదేశానికి శత్రు దేశం. ఆ దేశానికి ఒక నేత భారత ప్రధాని వెళ్ళినప్పుడు ప్రైమ్ మినిస్టర్కి అక్కడ ఏదైనా జరిగితే ఎవరి మీదకి ఫస్ట్ నింద వస్తుందండి? చైనా మీదకి వస్తుంది. అంటే ఏంటి ట్రంప్ స్కెచ్ ఏంటి? ప్రైమ్ మినిస్టర్కి మోడీ చైనాలో పర్యటించినప్పుడు ఆయనకి ఏదైనా జరిగితే పొరపాటున అది వెంటనే ఇండియన్స్, ఇండియా సెక్యూరిటీ ఫోర్సెస్ ఎవరిని అనుమానిస్తాయి? చైనాకు అనుమానిస్తాయి. కాబట్టి చైనా ఇండియాల మధ్య ఆల్రెడీ పచ్చగడ్డేస్తే బొగ్గుమంటది. బోర్డర్ వెంబడి ఫోర్సెస్ రెడీగా ఉన్నాయి, ఇండియన్ ఓషన్లో ఫోర్సెస్ రెడీగా ఉన్నాయి, ఒకరికొకరు డిప్లాయ్ చేసి. సో ఇంత పరిస్థితుల్లో ట్రంప్ స్కెచ్ ఏమై ఉంటుంది? డైరెక్ట్గా మనం చెప్పవచ్చండి, చైనాలో భారత ప్రధానికి ఏదన్నా అవుతే చైనా ఇండియాల మధ్య యుద్ధం వస్తుంది. ఇది ట్రంప్ గారి యొక్క బిగ్గెస్ట్ స్కెచ్ అయ్యి ఉంటుంది కాదండి అదే. ఎందుకంటే ఆయన మొదటి పర్యాయంలో కూడా డోక్లాం క్రైసిస్ జరిగింది ఆయన టైంలోనే. 2020 గాల్వాన్ వ్యాలీ జరిగేటప్పుడు ఈ వెంటనే ఏముంది, చైనా మిమ్మల్ని మీద అటాక్ చేయడానికి డైరెక్ట్గా వచ్చేస్తుంది, అంతా డిప్లాయ్ చేసేసింది, J-20 J-35 fighters రెడీగా ఉన్నాయి, మీరు రెడీగా ఉండండి, నేను మీకు హెల్ప్ చేస్తాను అనుకుంటూ ట్రంప్ ఇండియాని రెచ్చగొట్టడానికి ప్రయత్నం చేశారు. ఆ టైంలో బాగా వార్తలు వింటే అర్థమవుద్ది ఎంతసేపు. ఎందుకంటేనండి simple United States of America తన ప్రపంచ ఆధిపత్యం తగ్గుతుంది, దాని ఆధిపత్యం తిరుగు లేకుండా 21st century అంతా ఉండాలి అంటే ఒక్కటే మార్గం, ఇండియా చైనాలే దాన్ని అడ్డుకుంటాయి. కాబట్టి ఇండియా చైనాలు ఒకదానికొకటి పోరాడుకుని ఎప్పుడు యుద్ధంలో నిమగ్నం అయిపోయి ఒకరికొకరు నాశనం అయిపోతే యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికాని ఛాలెంజ్ చేసే శక్తి ప్రపంచంలో ఎవ్వరికీ ఉండదు. అంతే. దాన్ని బట్టి ట్రంప్ యొక్క స్కెచ్ మనకు అర్థమైపోతుంది. ఇండియా చైనాల మధ్య కొంచెం వెడ్జ్ క్రియేట్ చేసి వాళ్ళిద్దరి మధ్య యుద్ధం వచ్చేటట్టు చేస్తే, లేకపోతే వాళ్ళిద్దరు ఎప్పుడు కలవకుండా చేసే విధంగా శత్రుత్వాన్ని పోషించేస్తే అమెరికాకి తిరుగు ఉండదు. ఇది యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికా యొక్క భారీ స్కెచ్. అది ట్రంప్ అయినా ఏ అధ్యక్షుడున్నా సిఐఏ యొక్క మెయిన్ ఆబ్జెక్టివ్ అది. కాబట్టి ప్రైమ్ మినిస్టర్ మోడీ చైనా వెళ్ళినప్పుడు చైనాలో ఆపదకు గురి కావడానికి సిఐఏ ప్రయత్నం చేసిందని రిపోర్ట్లు వస్తే అది ఎందుకు భారీ స్కెచ్ అంటే చైనా ఇండియాల మధ్య యుద్ధం తీసుకురావడం, లేదా శత్రుత్వాన్ని అత్యున్నత స్థాయికి తీసుకెళ్ళి వదిలేయడమే. గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే భరతమాత ఈరోజు భారతీయులందరూ బాగా ఇష్టపడే నేత ఎవరంటే మోడీ. ఈ మోడీకి ఏదైనా చైనాలో జరిగితే ప్రతి వాళ్ళు వెంటనే చైనాతో యుద్ధం కోరుకుంటారు ఇండియాలో. చైనా కూడా అది కమ్యూనిస్టు, అది కూడా చెప్పడానికి ప్రయత్నం చేసి యుద్ధానికి వస్తాయి. ఇది అనుమానాలు దారితీస్తే ఈ అనుమానాలు పెద్ద యుద్ధం కూడా రావచ్చు. ఇది ట్రంప్ కోరుకునేది. This is the biggest Sketch of the United States of America CIA and Trump అండి. మీరు అన్నట్టు సిఐఏ ఏ ఆపరేషను అంటే hi-fi operation, high profile operations spying agencies ఏదైనా చేస్తే కంపల్సరీ ఆ దేశ అధ్యక్షుడు అంటే ట్రంప్ ఆధీనంలోనే సిఐఏ ఉంటుంది. కాబట్టి సిఐఏ అంటే ట్రంప్కి తెలియకుండా ఈ ఆపరేషన్కి దిగదు, బంగ్లాదేశ్లో కానీ నేపాల్లో పెద్ద పెద్ద దేశాల్లో. కాబట్టి ట్రంప్కి తెలిసే జరుగుతుంది. ట్రంప్ కూడా సంతోషపడి ఉంటాడు, ఇది జరిగితే చైనా ఇండియాలో యుద్ధం చేస్తే బాగుంది అని ట్రంప్ కోరుకుంటాడు. ఇది బిగ్గెస్ట్ స్కెచ్ అయి ఉంటుందండి.